హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ నువ్వు కజ్జిముండలు చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటాయి కదా, అందరికీ తెలిసే ఉంటుంది. చేయడం చిన్న చిన్న టిప్స్తో చేస్తే చాలా బాగా వస్తాయండి. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాతకాలం నాటి వంటకం చాలా చాలా బాగుంటుంది కదా. వీటిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను నువ్వులు తీసుకున్నానండి. వైట్గా ఉండే నువ్వులు తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం నల్ల నువ్వులు కూడా తీసుకుంటే ఆరోగ్యానికి ఇంకా మంచిదండి. ఇలా నువ్వులు తీసుకున్నాక స్టవ్ పై బౌల్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. మీరు తీసుకునే నువ్వులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఐరన్ శాతం ఎక్కువ ఉంటుందంట, నాకు కూడా తెలియదు కానీ మా అత్తమ్మ చెప్పింది చాలా చాలా మంచిదని. ఇలా మనం తీసుకునే నువ్వులన్నింటినీ కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, మొత్తం నువ్వులన్నింటినీ నేను ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. వేడి వేడి నువ్వుల్ని పాకంలో వేసుకోకూడదు, అప్పుడు ఉండలు కట్టేటప్పుడు ఈడిపోతాయండి. తర్వాత పాకం కోసం బెల్లం వేసుకుంటున్నాను. మీకు కరెక్ట్ కొలత చెప్పాలంటే ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు బెల్లం సరిపోతుంది. నేను తీసుకునే నువ్వులకి నేను తీసుకునే బెల్లం వేసుకున్నానండి. మీకు కొలత ప్రకారం చెప్పాలంటే ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు బెల్లం సరిపోతుంది. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోండి, బెల్లం కరిగేటప్పటికి వాటర్ ఎక్కువ అవుతుంది. స్టవ్ పైన బెల్లం వేసుకునే బౌల్ పెట్టుకున్నానండి. కలుపుతూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. బెల్లం కరిగేటప్పటికి వాటర్ ఎక్కువ అవుతుందండి. ఎప్పుడైనా పాకం పెట్టేటప్పుడు వాటర్ తక్కువనే వేసుకోవాలి. చూసారు కదా ఎంత వాటర్ అయిందో. ఇలా కలుపుతూ పాకాన్ని రెడీ చేసుకోవాలి. అరిసెల పాకంలా రావాలండి. మనం వాటర్లో ఈ పాకాన్ని వేస్తే తిక్కుగా గట్టిగా అయిపోవాలి, చెదిరిపోకూడదు పాకం వాటర్లో. పాకం పెట్టుకోవడం కూడా చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. పాకం ఎక్కువసేపు ఉడకాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే బెల్లం అంతా పొంగిపోతుందండి. మీరు పాకం పెట్టాక కలుపుతూనే ఉండాలి. మీరు చెక్ చేసుకోవడానికి కొంచెం వాటర్లో కొంచెం ఈ పాకం వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. అలా వాటర్లో వేసేటప్పుడు ఎక్కడ పాకం అక్కడే ఉండిపోవాలండి, చెదిరిపోకూడదు. ఈ విధంగా తిక్కుగా బెల్లం బెల్లంలా అవ్వాలి. చూసారా, ఇలా అయ్యేటప్పుడు మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని పాకంలో వేసుకోవాలి. పాకంలో నువ్వులు వేస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే అలా ఉండిపోతాయి, నువ్వులు కలిసిపోవు బెల్లంలో.
ఇలా మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టుకొని కలుపుకున్న అయిపోతుంది. చూసారా, మొత్తం ఇలా కలుపుకున్నాక ఇలా వేడి వేడిగా ఉండేటప్పుడే మనము నువ్వుండల్ని చేసుకోవాలి. చేతుల్ని వాటర్లో తడుపుకుంటూ కొంచెం కొంచెం జాగ్రత్తగా కట్టుకోవాలండి, లేదంటే చేతులు కాలుతాయి. వాటర్లో అయితే ముంచుతూ ఉండాలి. ఇలా మొత్తం వేడిగా ఉండేటప్పుడే నువ్వుండలన్నింటినీ చేసుకోవాలండి. తర్వాత గట్టిగా అయ్యింది అంటే మరి కొంచెం సేపు స్టవ్ పై పెట్టుకొని మళ్ళీ ఉండలు కట్టుకోవాలి. ఉండలు కట్టేటప్పుడు కొంచెం ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాగుంటుందండి, తొందర తొందరగా అయిపోతుంది. మా ఇంటి దగ్గర మేము ముగ్గురం చేస్తున్నామండి. చూసారు కదా, తొందరగా కట్టుకోవాలి, లేదంటే ఉండ కట్టడం గట్టిగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ రెడీ అయినట్టే. చూసారు కదా ఎంత బాగా నువ్వు కజ్జిముండలు రెడీ అయ్యాయి అనేది మీరే చూస్తూ ఉన్నారు. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. మీ వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతాయి, అలాగే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి అలాగే కామెంట్ చేయండి. నేను చాలా రోజుల నుంచి వీడియో పోస్ట్ చేయలేదండి, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. అలాగే ఇంకెవరైనా చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.